అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ హ్యాండ్స్కి ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. హ్యాండ్స్కి ముడతలు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయంటే హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల ముడతలు అనేవి వస్తుంటాయండి. అదేవిధంగా బ్లౌజ్ సైజుని బట్టి హ్యాండ్ పొడవును బట్టి కూడా హ్యాండ్ డౌన్ కరెక్ట్గా ఇవ్వకపోవడం వల్ల ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లం అనేది కొత్తగా నేర్చుకునే వారికి ఎక్కువగా వస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి హ్యాండ్ షేప్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడ డౌన్ చేసి ఎక్కడ ఎండ్ చేయాలో తెలియదు కాబట్టి హ్యాండ్కి ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. కొత్తగా నేర్చుకునేవారైనా ఎటువంటి టెన్షన్ పడకుండా హ్యాండ్కి షేప్ అనేది కరెక్ట్గా ఏ విధంగా తీసుకోవాలనేది వీడియోలో చూద్దాము. ఇప్పుడు హ్యాండ్కి షేప్ తీసుకోవడానికి లైన్స్ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటామండి. ఈ విధమైన మార్కింగ్ అనేది మీరు వీడియోస్లో చూసే ఉంటారు, కానీ అంతకన్నా ఈజీగా చాలా వివరంగా ఏ సైజ్ బ్లౌజ్ వారికి ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటే హ్యాండ్కి ముడతలు రాకుండా కట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాము. ముందు వీడియోస్లోని చంక దగ్గర ముడతలు రాకుండా blouse back part front part ఈ విధంగా కట్ చేసుకోవాలనేది చూసామండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాము. చూడండి, ఓపెన్ సైడ్స్ అనేది మన వైపు పెట్టుకున్నామండి. క్లాత్ రెండు మడతల మీద ఉంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే ఇప్పుడు క్లాత్ మనకి 4 మడతల మీద ఉందండి. ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు పెట్టుకున్నాము, ఓపెన్ సైడ్స్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్నాము. ఈ విధంగా క్లాత్ అనేది 4 మడతల మీద ఉండి కటింగ్ చేసుకుంటే 2 హ్యాండ్స్ కూడా మనం ఒకేసారి కటింగ్ చేసుకోగలుగుతాము. చూడండి, క్లాత్ కింద భాగంలోని క్లాత్ అనేది స్ట్రైట్గా కాకుండా ఎక్కువ తక్కువ ఉంది. అదేవిధంగా మనకి దారం పోగులు అవి వస్తుంటాయి కదండి. ఈ విధంగా కాకుండా క్లాత్ స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకొని లైన్ వేసుకొని క్రాస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాతే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకుందాము. మీరు హ్యాండ్ పొడవు ఎంతైతే తీసుకుంటారో దానికి 1 ఇంచి అనేది ఎందుకు 1 ఇంచి కలుపుకోవాలంటే హ్యాండ్ కింద భాగంలోని హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి హాఫ్ ఇంచి, అదేవిధంగా బ్లౌజ్కి హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడానికి హాఫ్ ఇంచి, మొత్తం 1 ఇంచి అనేది కలుపుకోవాలి. హ్యాండ్ పొడవు 6 ఇంచీలు, 6 ఇంచీలకి 1 ఇంచి కలుపుకుంటే 7 ఇంచీలు కదండి. 7 ఇంచీలు కూడా మనం క్లాత్ మీద మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాము. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ వేసుకొని క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోకూడదండి. చూడండి, మనకి మార్కింగ్ కన్నా పైన క్లాత్ అనేది ఉంది. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి కిందకి డౌన్ చేసుకుని హ్యాండ్ డౌన్ తీసుకుంటాము. అప్పుడు మనకి ఇక్కడ కొంచెం క్లాత్ అనేది వస్తుంది కదండి. ఈ విధంగా క్లాత్ అనేది మనకి ఉండడం వల్ల ఇక్కడ మనకి 2 షేప్ బెట్లైనా వస్తాయి, లేదంటే మనకి ఉక్సుల వైపు రింగుల వైపు క్లాత్లైనా వస్తాయి. ఏ విధంగా అయినా మనకి ఇక్కడ క్లాత్ అనేది కొంచెం సేవ్ అవుతుందండి. కాబట్టి హ్యాండ్ మార్కింగ్ మొత్తం పూర్తయిన తర్వాతే కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నామండి. ఇప్పుడు ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత మనం హ్యాండ్ డౌన్ తీసుకోవాలో చూద్దాము. చెస్ట్ లూజు 30 ఇంచీల దగ్గర నుంచి 40 ఇంచీల వరకు ఉన్న బ్లౌజులన్నిటికీ కూడా హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలో చూద్దాము.
ఈ హ్యాండ్ డౌన్ అనేది హ్యాండ్ పొడవును బట్టి కూడా ఆధారపడి ఉంటుందండి. హ్యాండ్ పొడవు 6 ఇంచీల దగ్గర నుంచి 10 ఇంచీల వరకు ఉందనుకోండి, అప్పుడు మీరు 30 ఇంచీల దగ్గర నుంచి 40 ఇంచీల వరకు చెస్ట్ లూజ్ ఉంటే హ్యాండ్ డౌన్ 3 ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజు 40 ఇంచీల దగ్గర నుంచి ఇంకా పైన ఉన్న బ్లౌజులన్నిటికీ కూడా, అంటే పెద్ద సైజు బ్లౌజులన్నిటికీ కూడా హ్యాండ్ పొడవు 6 నుంచి 10 ఇంచీల వరకు ఉంటే హ్యాండ్ డౌన్ 3.5 ఇంచీలు పెట్టుకోవచ్చండి. ఇంకా బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అయ్యి ఉండి కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకైతే పావు తక్కువ 4 ఇంచీలు అంటే 3.75 ఇంచీల వరకు కూడా హ్యాండ్ డౌన్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇది 36 ఇంచీల సైజ్ అనమాట. అంటే చెస్ట్ లూజ్ అనేది 36 ఇంచీలు. ఈ 36 ఇంచీల సైజ్ అంటే మనకి 30 నుంచి 40 ఇంచీలు మధ్యలోనే మనకి 36 ఇంచీలు ఉంది కదండి. అందుకని హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచీలు తీసుకుంటున్నాం. చూడండి, ఈ లైన్ వేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి కిందకి హ్యాండ్ డౌన్ కోసం 3 ఇంచీలు మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకోవడానికి అంటే మనకి ఎక్కడ వరకు షేప్ తీసుకోవాలని తెలియాలి కదా. ఎలా తెలియాలి అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ వెనక భాగం నుండి తీసుకోవాలి. అంటే మనకి బ్లౌజ్ వెనక భాగం చంక రౌండ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ వదిలిపెట్టండి. కరెక్ట్గా ఈ ఫిట్టింగ్ మార్కింగ్ వరకు కూడా బ్లౌజ్ వెనక భాగం చంక రౌండ్ చూసుకుంటే 8 ఇంచీలు అనేది వచ్చిందండి. 8 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు 8 ఇంచీలు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ లైన్ దగ్గర నుంచి చూడండి ఈ చివరి దగ్గర నుంచి క్రాస్ కట్ ఏప్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ లైన్ వరకు కూడా క్రాస్ కట్ ఏప్ పెట్టుకొని 8 ఇంచీలు మనం కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి పై లైన్ వరకు కూడా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఈ హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాం కదండి, స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ పైన కరెక్ట్గా టేప్ పెట్టుకుని సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ పై లైన్ మీద కూడా కరెక్ట్గా సెంటర్లోని మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నామంటే హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా తీయడం అనేది చాలా మందికి రాదండి. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకున్నారంటే కరెక్ట్గా మీరు హ్యాండ్ షేప్ అనేది తీసుకోవచ్చు. చూడండి, ఈ సెంటర్ లైన్ దగ్గర మనకి హ్యాండ్ డౌన్ 3 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఆ 3 ఇంచులకి కరెక్ట్గా సెంటర్లోని అంటే 1.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాము. ఈ మార్కింగ్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ షేప్ కోసం ఈ మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా మార్కింగ్ చేసుకుందాం. మరి బ్యాక్ పార్ట్ ఎక్కడి నుంచి మనం తీసుకోవాలో తెలియదు కదా. అంటే ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ 30 నుంచి 40 ఇంచుల వరకు ఉందనుకోండి, మీరు ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి పైకి హాఫ్ ఇంచి అనేది మార్కింగ్ చేసుకోండి. మీకు ఇంకా 40 ఇంచెస్ పైకి చెస్ట్ లూజ్ అనేది ఉంటే ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి పైకి 3/4 ఇంచి అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది మనకి 36 ఇంచీలు కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి పైకి హాఫ్ ఇంచికి పెట్టి మార్కింగ్ చేసుకున్నాను. ఈ హాఫ్ ఇంచి పైకి మార్కింగ్ చేసుకునేది మనకి బ్యాక్ పార్ట్ అనమాట.
ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకున్న లైన్ మీద 1.5 ఇంచులు పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి హ్యాండ్ కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి. అంటే బ్యాక్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఫ్రంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి అనేది మార్కింగ్ చేసుకున్నాం. మరి కిందకి డౌన్ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మనం ఎక్కడ డౌన్ చేయాలనేది కూడా తెలియాలి కదా. చూడండి, ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా ఈ లైన్ వరకు కూడా ఇలా చూసుకోండి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ 30 నుంచి 40 వరకు ఉంటే పావు తక్కువ 2 ఇంచీలు అనేది ఈ కార్నర్లో పెట్టి మార్కింగ్ చేసుకోండి. ఇంకా 40+ అనుకోండి, మీరు 2 ఇంచీలు అనేది కార్నర్ దగ్గర పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా మనకి ఈ కార్నర్ వరకు ఇలా క్రాస్గా ఉండేటట్లు చూసుకొని నేను పావు తక్కువ 2 ఇంచీలు అనేది మార్కింగ్ చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ ఎలా తీసుకోవాలో చూద్దామండి. చూడండి, 1.5 దగ్గర నుంచి ఈ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర డౌన్ చేసుకుంటూ మనం బి అని రాసుకున్నాం కదా బ్యాక్ అని, ఆ మార్కింగ్ కలుపుకుంటూ ఈ పావు తక్కువ 2 ఇంచుల దగ్గర కూడా మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ మార్కింగ్ కలుపుకుంటూ హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. చూసారా అంత ఈజీగా మనం హ్యాండ్ షేప్ అనేది తీసుకున్నామో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకుందామండి. ఈ చివరి లైన్ దగ్గర నుంచి 1 ఇంచి అనేది లోపల వైపుకి ఈ కింద లైన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 1.5 ఇంచి దగ్గర నుంచి డౌన్ చేసుకుంటూ మనం ఎఫ్ అని రాసుకున్నాం కదండి, ఫ్రంట్ పార్ట్కి అని రాసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కలుపుకుంటూ డౌన్ చేసుకుంటూ ఈ 1 ఇంచి వరకు కూడా హ్యాండ్ షేప్ తీసుకోవాలి. మనకి ఇంకెక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఎక్కడ డౌన్ చేయాలి అనేది కాకుండా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీరు కరెక్ట్గా హ్యాండ్ షేప్ అనేది తీయగలరండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ మార్కింగ్ చేసుకుందామండి. హ్యాండ్ రౌండ్ 12 ఇంచీలు, 12 ఇంచీలో సగం 6 ఇంచీలు, 6 ఇంచీలు కూడా మనం ఈ కింద క్లాత్ మీద మార్కింగ్ చేసుకున్నాము. ఈ కింద వైపు క్లాత్ మీద మార్కింగ్ చేసుకున్నాము. ఈ 6 ఇంచుల దగ్గర నుంచి ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు కూడా లైన్ వేసుకోవాలి. బ్లౌజ్ వెనక భాగం చంక రౌండ్ 8 ఇంచీలు కదండి. అదేవిధంగా హ్యాండ్కి షేప్ తీసుకున్న తర్వాత 8 ఇంచులు కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, బ్లౌజ్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి కరెక్ట్గా చంక రౌండ్కి హ్యాండ్ కూడా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అనేది రాదు. మనం కరెక్ట్గా ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫిట్టింగ్ మార్కింగ్, అక్కడ కరెక్ట్గా మనకి హ్యాండ్ మార్కింగ్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా సరిపోతే మీకు కరెక్ట్గా హ్యాండ్ అనేది మీకు బ్లౌజ్ కన్నా ఎక్కువ తక్కువ కాదు, చంక కింద భాగంలో కూడా కుట్టు అనేది కలిసి మీకు ప్లస్ గుర్తులా వస్తుంది. బ్లౌజ్కి ఖర్చు ఎంత పెట్టుకుంటామో హ్యాండ్స్ ఖర్చు అంత పెట్టుకోరండి. 1.5 ఇంచులు బ్లౌజ్ ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి అదేవిధంగా హ్యాండ్స్ కూడా 1.5 ఇంచులు ఖర్చు పెట్టుకొని మార్కింగ్ చేసుకొని లైన్ వేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ కనుక్కోండి, మనకి హ్యాండ్స్కి చివరి భాగంలోని రెండు వైపులే మనం క్లాత్ పీసెస్ జాయింట్ చేసుకునే విధంగా క్లాత్ ఫోల్డింగ్ పెట్టుకొని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది మనకి కాటన్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా హ్యాండ్కి చివరి భాగంలో నాలుగు వైపులా కూడా చిన్న క్లాత్ పీసెస్ అనేది జాయింట్ చేసుకోవడం వల్ల ఈ అతుకులు అనేవి మనకి బయటికి కనబడకుండా ఉంటాయండి. కాబట్టి ఈ విధంగా నేను కటింగ్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా మనకి హ్యాండ్ మార్కింగ్ పూర్తయిందండి. ఫస్ట్ బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా మీరు కటింగ్ చేయవలసింది ఈ పై లైన్ ఉన్న వైపు మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్టే కట్ చేయాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్కి లోతు ఏ విధంగా అయితే తీసుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారంటే మీకు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా తీయడం రాకపోయినా కూడా ఈజీగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవచ్చండి. అది కొత్త వారైనా మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారైనా ఎటువంటి టెన్షన్ పడకుండా ఈజీగా హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసుకొని లోత్ అనేది కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా హ్యాండ్కి సెంటర్ పాయింట్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర కటింగ్స్ పెట్టుకున్నాము. హ్యాండ్కి లోతు తీసుకున్న వైపు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలని తెలియడానికి మార్కింగ్ చేసుకుని కటింగ్ పెట్టుకున్నాము. బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర ముడతలు రాకుండా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. అదేవిధంగా హ్యాండ్స్ కూడా ముడతలు రాకుండా కరెక్ట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది మనకి బాగా కుదురుతుంది. ఈ బ్లౌజ్కి సంబంధించి చంక దగ్గర ముడతలు రాకుండా blouse back part front part perfect fitting వచ్చేలా ఏ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేయాలనేది మనం ముందు వీడియోస్లో చూసాము. మీరు ఆ వీడియోస్ అనేది చూడాలనుకుంటే ఈ వీడియో చివరన మనకి ఆ 2 వీడియోస్ కూడా మనకి స్క్రీన్ మీద వస్తాయండి, మీకు కావాలనుకుంటే చూడండి. ఈ విధంగా మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా పూర్తయిందండి. Thank you for watching.